అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి బల్లికురువ మండలంలో, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి మార్టూరు, చీమకుర్తిల్లో దాదాపు మన భారతదేశంలోనే ఫస్ట్ క్వాలిటీ లభించేటటువంటి గ్రానైట్ చాలా అధికంగా ఉన్నాయి. వేల ఎకరాల్లో ఉన్నటువంటి క్వారీలు కానివ్వండి, దాని మీద డిపెండ్ అయినటువంటి గ్రానైట్ కట్టింగ్ ఫ్యాక్టరీస్ కానివ్వండి, ఎన్నో లక్షల మందికి ఉపాధిని కల్పిస్తూ ఉన్నాయి. కానీ నిన్న బల్లికురువ మండలంలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, తప్పుడు హామీలిచ్చి గద్దెనెక్కినటువంటి ఈ ప్రభుత్వం మీద ఆ హామీలు నెరవేర్చకపోతే కనుక ప్రజా తిరుగుబాటు ఎలా ఉంటుందో అని ఉదాహరణ మాత్రమే. ఎందుకు అంటున్నానంటే, ysjaganmohanreddy గారు పారదర్శకత కోసం, అదేవిధంగా గవర్నమెంట్కి రావాల్సినటువంటి రాయల్టీని ప్రాపర్గా తీసుకురావడానికని ఆ రోజు గ్రానైట్ ఫ్యాక్టరీల దగ్గరికి ఒక థర్డ్ పార్టీని నియమించడం జరిగింది. అతి తక్కువ సీనరేజ్తో ఏదైతే క్వారీలోంచి బయటకు వచ్చేటటువంటి గ్రానైట్ మొత్తానికి కాకుండా ఆ గ్రానైట్ రాయిలోంచి ఏదైతే యూస్ఫుల్ పార్ట్ ఉంటుందో దాని వరకే రాయల్టీ కట్టించుకునే విధంగా తీసుకొచ్చారు. కానీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తూ ఒంగోలులో మైనింగ్ అసోసియేషన్ వాళ్ళందరితో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. దానిలో లోకేష్ గారు మాట్లాడుతూ జగన్ మైనింగ్ కంపెనీ అనే ఒక దాన్ని తీసుకొచ్చారని, ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చేయటానికి లేదు, ప్రైవేట్ వాళ్ళకి ఎలా అప్పగిస్తారు అని చెప్పేసేసి చాలా వాగ్దానాలు చేశారు. కానీ కర్మ చాలా గొప్పది. మరి ఇదే ప్రభుత్వంలోకి వచ్చిన తరువాత వీళ్ళు దాన్ని మరి నారా మైనింగ్ కంపెనీకి ఇచ్చారా లేదా పవన్ కళ్యాణ్ మైనింగ్ కంపెనీకి ఇచ్చారో తెలియదు. కానీ ఆ రోజు ఉన్నటువంటి సీనరేజెస్ కన్నా, రాయల్టీ కన్నా, ముఖ్యంగా ఆ రోజు అతి తక్కువ ధరతో అందరితో డిస్కస్ చేసి కేవలం ఇరవై ఏడు వేల రూపాయలు మాత్రమే వసూలు చేసేవాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు. కానీ ఈ రోజు ఆ ఇరవై ఏడు వేలని ముప్పై ఐదు వేలు చేయటము, దాంతోపాటు జిఎస్టి ఎక్స్ట్రాగా యాడ్ చేయటము, ఆ రెండు కాకుండా ఏదో ట్యాక్స్, అది నారా ట్యాక్సా ఇంకొక ట్యాక్సా ఇంకొక ట్యాక్సా అనేది ఎవరు చెప్పాలి అనేది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాము. ఇంకొక ముప్పై ఐదు వేలు కలెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు ఆ ఫ్యాక్టరీలు రన్ చేయలేక, సిబ్బందికి జీతాలు ఇవ్వలేక నష్టాల్లోకి నడుస్తూ ఇంకా మా వల్ల కాదు అని అందరూ ఏకతాటి మీదకి వచ్చి ఈ వంతున ప్రభుత్వం పైన విరుచుకుపడటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ రోజు ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు పరచాలని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మనం అసలు ఏ విధంగా అనువుగాని హామీలు ఇచ్చేసేసేసి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దాని గురించి పట్టించుకోకుండా అప్పటి ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తూ ఏదో ప్రైవేట్కి ఇస్తున్నారు అని, అదే మనం వచ్చిన తర్వాత ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్క సంస్కరణ కూడా తీసుకురాకపోగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి సంస్కరణలే మీరు కొనసాగిస్తున్నారు. వాటిని కొనసాగించలేకపోగా వాటి ద్వారా ఏ విధంగా మీరు దండుకోవాలి అన్న మార్గంలో ప్రయాణిస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏదైతే బల్లికురువ మండలంలో జరుగుతున్నటువంటి ఇష్యూని వెంటనే ఆ మైనింగ్ ఓనర్స్ని అక్కడ ఉన్నటువంటి వర్కర్స్తో అందరితో కూర్చొని మాట్లాడి, ఇంతకు ముందు ఏ సిస్టంలో అయితే తక్కువ సినరేస్తో ఉంటుందో వేస్ట్ని కన్సిడర్ చేయకుండా ఉపయోగపడేటువంటి ఆ గ్రానైట్ వరకే రాయల్టీగా పడేలాగా చూడాలని, దాంతోపాటు ఇంకా ఏఎంఆర్ సంస్థ చేసేటువంటి అరాచకాల్ని, ముఖ్యంగా వేస్ట్ రాయిని గుడికి కట్టుకోవడానికి తీసుకెళ్తున్నా కానీ దానికి కూడా కప్పం కట్టాలి అంటే అది ఎంతవరకు సమంజసం ఒక ఒక్కసారి ఆలోచించండి. ఊళ్ళలో ఏదైనా గుంతలు నింపుకోవడానికి వేస్ట్ తీసుకెళ్లాలన్నా కానీ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆపేసేసేసి వాటిని ఫైన్ కట్టండి లేదా సీజ్ చేస్తాము అని ఆ వంతున వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే దిక్కులేని స్థితిలో వాళ్ళు ఇలా రోడ్లు రోడ్ల మీదకి రావటం అనేది చాలా బాధాకరం. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వందకు వంద శాతం మేము వాళ్ళందరికీ అండగా ఉండబోతున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారో డెఫినెట్ గా రానున్న రోజుల్లో మళ్లీ పాత సిస్టంలోనే తక్కువ సెలరీస్తో యూస్ఫుల్ అయ్యే గ్రానైట్కే రాయల్టీ పడేలాగా వైఎస్ఆర్సీపీ చర్యలు తీసుకుంటుంది. వెంటనే దీన్ని సరిదిద్దుకొని ప్రభుత్వం వాళ్ళని వర్కర్స్ యొక్క ప్రతి ఒక్కళ్ళ యొక్క గౌరవాన్ని, అదేవిధంగా క్వారీల వాళ్ళ యొక్క లాభ నష్టాలని ప్రతి ఒక్కటి బేజీలు వేసుకుంటూ వాళ్ళకి న్యాయం చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.